స్పష్టంగా మనం ఈ దేశంలో ACF ఆలోచన విధానంలో స్పష్టత ఏంటంటే భారత రాజ్యాంగాన్ని సామాన్యుడికి కూడా తెలియజేయడమే. 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో భారత రాజ్యాంగం 1% మనుషుల దగ్గరికి కూడా వెళ్ళలా. అందుకే భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే మిగిలిపోయింది. భారత రాజ్యాంగాన్ని సామాన్యుడికి అందజేయకపోతే, సామాన్యుడు పట్టుకోకపోతే ఈ దేశం అభివృద్ధి చెందదు. ACF ఉద్యమం ఇది ఒక స్వాతంత్ర ఉద్యమం, ఈ దేశ అభివృద్ధి ఉద్యమం, ఈ దేశంలో ఉన్నటువంటి మనుషులందరూ సమానం అనేటువంటి ఆలోచనకు తీసుకెళ్లేటువంటి ఉద్యమం. మీరు చూడండి కావాలంటే, మొదటి సంవత్సరం పరీక్ష ఎప్పుడు పెట్టినారు, రెండవ సంవత్సరం పరీక్ష ఎప్పుడు పెట్టినారు, ఇది మూడవ సంవత్సరం. ఇది బుద్ధ పౌర్ణమి రోజు. అనేక రకాల ఆలోచనలు వచ్చినా ఇది బుద్ధ పౌర్ణమి రోజే జరపాలి. బుద్ధ పౌర్ణమిని సమాజానికి పట్టించాలి. బుద్ధుడు నైతికతని, బుద్ధుడి ఏకాగ్రతని, బుద్ధుడి జ్ఞానాన్ని, బుద్ధుడి వ్యక్తిత్వాన్ని సమాజానికి, యువకులకి పట్టించాలనేటువంటి ఆలోచనతో ఇవాళ ఈ పరీక్షని ఈ బుద్ధ పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వచ్చే సంవత్సరం ఏప్రిల్ 11వ తేదీ ఈ పరీక్ష. సంవత్సరం ముందే డేట్ అనౌన్స్ చేస్తాం. ఏప్రిల్ 11 బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఏప్రిల్ 14 వచ్చే సంవత్సరం. ఈ సంవత్సరం బుద్ధ పౌర్ణిమ. పోయిన సంవత్సరం భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా నవంబర్ లో జరిగింది. ఇట్లా దీనికి ఒక చరిత్ర, ఈ పరీక్షకు ఒక చరిత్ర, ఈ పరీక్షకు ఒక విలువ. చాలా ఆనందం వేసింది మాకైతే ఈ సంవత్సరం దేవరాజు వాళ్ళు తీసుకెళ్తా ఉంటే 26 జిల్లాల్లో డిగ్రీ కాలేజీల దగ్గర, ఎగ్జామ్ సెంటర్ల దగ్గర ఈ పరీక్ష గురించి ప్రచారం జరిగింది 26 జిల్లాల్లో. అట్లాగే ఈ తెలుగు ప్రాంతాల నుంచి, అట్లాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ పరీక్షకి ఎన్రోల్ చేసుకున్నారు. సుమారు 3000 మంది ఈ పరీక్షకి ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. వస్తూనే ఉన్నారు ఇంకా ఈ పరీక్షకి. ఈ పరీక్ష ద్వారా ఓన్లీ పరీక్ష పెట్టడం, ప్రైజులు ఇవ్వడమే కాకుండా భారత రాజ్యాంగాన్ని సామాన్యుడికి, యువకులకి, పర్టికులర్ గా యువకులకి అనేక రకాలైన అంశాల్లో ఏది పట్టుకోవాలో పట్టుకోకుండా గాడి తప్పుతున్నటువంటి యువకులకి భారత రాజ్యాంగమే ఒక శక్తివంతమైన ఆయుధం అనేటువంటి ఆలోచనతో ఈ పరీక్షను నిర్వహిస్తా ఉన్నాం. అందుకని ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ముందు బుద్ధుడి ప్రార్థనా కార్యక్రమంతో ప్రొఫెసర్ స్వరూపరాణి గారు తన స్టూడెంట్స్, బుద్ధ మాంగ్స్ స్టూడెంట్స్ తో ఈ ముందుగా బుద్ధుడి ప్రార్థనా కార్యక్రమాన్ని ప్రొఫెసర్ స్వరూపరాణి గారు నిర్వహించవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై భీమ్, జై భీమ్. Subscribe చేసుకోండి, లైక్ అండ్ షేర్.